అందరికీ నమస్తే అండి. నిన్న విజయవాడలోని సింగ్ నగర్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా జరిగిన ఘటన దురదృష్టకరం. నిజంగా అలా జరగకూడదు. అయితే దీనిలో అనేక రాజకీయ కోణాలు, అనేక రాజకీయ కుట్ర కుతంత్రాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎన్నికల సమయం ఎన్నికల సమయం ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం అన్నాను నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మన రాష్ట్రంలో విపరీతమైన తెలివితేటలు ఎక్కువ. రాజకీయ నాయకులకు కానీ సాధారణ ప్రజలకు కానీ చాలామందికి విపరీతమైన తెలివితేటలు, అధిక తెలివితేటలు ఎక్కువ, చైతన్యం ఎక్కువ, ఉండాల్సిన దానికంటే ఎక్కువ చైతన్యం ఉంటుంది, ఉండాల్సిన దానికంటే ఎక్కువ అవగాహన ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది. కానీ దాన్ని మిస్యూజ్ చేస్తారు, మిస్యూజ్ చేసే పరిస్థితి ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఈ ఘటన జరిగింది. ఈ ఘటన మీద అందరూ చైతన్యవంతులే, మీరు నేను అందరము చైతన్యవంతులమే. మన చైతన్యాన్ని మంచి కోసం వాడదాం, నిజం కోసం వాడదాం. ఎందుకంటే నిన్న జరిగిన ఘటనలో ఉన్న అన్ని కోణాలను మనం ఇప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా? సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరిగిందా, లేదా కావాలని చేయించుకున్నారా, కావాలని చేయించుకున్నారా, టీడీపీ వాళ్ళే అటాక్ చేశారా, ఇలా అన్ని కోణాలను కూడా మనం మాట్లాడదాం. ముందు దానికి వెళ్ళే కంటే ముందు, ఎందుకంటే దీనిలో అనేక అనుమానాలు ఉన్నాయి, ఆ అనుమానాలను ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని మనం అనలైజ్ చేసుకుందాం. మనం కొన్ని అంశాలను ఆలోచిద్దాం. ఇదిగోండి, ఇక్కడ దెబ్బ తగలను, ఇది ఆయనకు తగిలిన దెబ్బ, ఇక్కడేమో కుట్లేయడం. ఇక్కడ మనం కొన్ని అంశాలను ఆలోచిద్దాం, ఒకసారి అనలైజ్ చేసుకుందాం. సమయం రాత్రి ఎనిమిది పది కదా, జనం పెద్దగా లేరు. కావాలంటే మీరు ఆ వీడియోలు ఫోటోలు చూడండి. జనం ఏమి బీభత్సంగా బస్సు చుట్టూ బీభత్సంగా జనం లేరు. అలాగే విద్యుత్తు సరఫరా లేదు, అంటే కారు చీకటి చీకటి, కేవలం ఆ బస్సు లైట్లు వెహికల్స్ లైట్లు మాత్రమే ఉన్నాయి, విద్యుత్ సరఫరా లేదు కదా. ప్లస్ ఒక భారీ గజమాల. ఇప్పుడు ఇవి ఆలోచించండి. విద్యుత్ సరఫరా లేనప్పుడు చీకట్లో అంత ఖచ్చితంగా ఎవరైనా రాయి వేయగలరా అనేది ఒకసారి ఎవరికి వాళ్ళు ఆలోచించండి. లేదు వేస్తారు మీ ఇష్టం, లేదు వెయ్యరు మీ ఇష్టం, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. అంత చీకట్లో విద్యుత్ సరఫరా లేని టైంలో అంత ఖచ్చితంగా నుదుటి మీద లేదా కంటి మీద లేదా మొహం మీద తగిలేలాగా రాయి వేయగలరా, రాయి విసరగలరా? చీకటిగా ఉంది, కావాలంటే ఆ వీడియోస్ చూడండి, చీకటిగా ఉంది. సో ఇదొకటి. ఒకటి టీడీపీ వాళ్ళు రాళ్ళు వేయించారు.
ఇది వైసీపీ ఆరోపణ. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న జనాదరణ చూడలేక టీడీపీ వాళ్ళే రాళ్ళు వేయించారు అనేది వైసీపీ ఆరోపణ. కోడికత్తి తరహాలో మరో సానుభూతి డ్రామా, ఇది టీడీపీ ఆరోపణ కదా. సో టీడీపీ ఆరోపణేమో ఇది కోడికత్తి స్టైల్లోనే ఇది ఒక డ్రామా, ఇదంతా నిజం కాదు, ఇది వాళ్ళు కావాలని గీయించుకున్నారు, కావాలని చేయించుకున్నారని టీడీపీ ఆరోపణ. లేదు టీడీపీ వాళ్ళే రాళ్ళు వేయించారు, ఆయనకు వస్తున్న జనాదరణ చూడలేక రాళ్ళు వేయించారు అని వైసీపీ వాళ్ళు చెప్తున్నది. ఇక్కడ ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు? టీడీపీ వాళ్ళే రాళ్ళు వేయించారు అంటే చీకటి, అక్కడ ప్రభుత్వం అధికార అక్కడ జరుగుతున్నది ప్రతిపక్ష నాయకుడి యాత్ర కాదు, అధికార పార్టీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర. అక్కడ విద్యుత్ సరఫరా ఎందుకు లేదు? ఒకటి పాయింట్ నెంబర్ వన్. అక్కడ పోలీసు భద్రతా వ్యవస్థ అలర్ట్గా ఎందుకు లేదు? మామూలుగానే సీఎం గారు జనంలోకి వెళ్తున్నారంటే చెట్లు నరికేస్తారే, పరదాలు కట్టేస్తారే, బారికేడ్లు పెట్టేస్తారే, అతి భారీ అతి భారీ అతి భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తారే. మరి నిన్న రాత్రి కరెంటు లేనప్పుడు ఎందుకు ఈ భద్రతా ఏర్పాట్లు చేయలేదు, ఎందుకు అంత అలర్ట్గా లేరు? ఆలోచించాల్సిన అంశం. తర్వాత అక్కడ రాయి వచ్చి తగిలింది అని ఏమైనా రాయి చూపించారా? ఇప్పుడు ఆయనకు రాయి తగిలినప్పుడు ఆ కింద పడ్డమో, ఆ బస్సులో పడ్డమో, బస్సు పైన పడ్డమో ఉండాలి, అదైతే ఏమీ చూపించలేదు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వెల్లంపల్లి గారికి ఎలా తగిలింది? ఒకే వ్యక్తి ఇద్దరి మీదకి ఒకేసారి రాళ్ళు వేశారా? లేదు ఒక వ్యక్తికి తగిలిన తర్వాత సీఎం గారికి తగిలిన తర్వాత వెల్లంపల్లి గారికి తగిలితే ఒకరికి తగిలిన వెంటనే ఇంకొకరు అలర్ట్ అవుతారుగా. అంటే నేను ఏది కూడా నిర్ధారించట్లా, నేను ఏది కూడా చెప్పట్లా, మీరే ఆలోచించండి. ఈ వీడియో ఒక లక్ష మంది చూస్తారో, పదివేల మంది చూస్తారో, ఐదు వేల మంది చూస్తారో, ఎవరు చూసినా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇక్కడ వైసీపీ చెప్పింది కరెక్టా, టీడీపీ చెప్పింది కరెక్టా? టీడీపీ చెప్పిన దానికి అక్కడ జరిగిన సంఘటనలో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా? వైసీపీ చెప్పిన దానికి అక్కడ జరిగిన సంఘటనకి మ్యాచ్ అవుతుందా? మీరు ఒక్కటే వాళ్ళు చేస్తున్న ఆరోపణలు అక్కడ జరిగిన సంఘటన మ్యాచ్ అవుతున్నాయా లేదా చూడండి. కరెంట్ లేకపోవడం ఏంటి, జనం లేకపోవడం ఏంటి, పోలీసులు అలర్ట్గా లేకపోవడం ఏంటి, ఆ టైంలో రాళ్ళు ఎందుకు వస్తాయి, అంత భారీ గజమాల వేయడం ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించండి. ఇవన్నీ ఆలోచిస్తే అక్కడ కొన్ని అనుమానాలు క్రియేట్ అవుతాయి. ఆ అనుమానాల నుంచి మీకు ఒక ఇన్పుట్ ఖచ్చితంగా వస్తుంది, నిజమేంటనేది తెలుస్తుంది. ఇటువంటి ఘటనలో నేను ఖచ్చితంగా దీన్నో దీన్నో సమర్థించకూడదు, సమర్థించలేను.
ఎందుకంటే ఇది నేను సమర్థిస్తే, టీడీపీ వాళ్ళు చేసిన ఆరోపణను సమర్థిస్తే నేను కమ్మ ఎల్లో మీడియా అని అంటారు. ఇది నేను సమర్థిస్తే నేను పేటీఎం ఆర్టిస్ట్ని, నేను పేటీఎం జర్నలిస్ట్ని, డబ్బులు తీసుకుంటున్నా వైసీపీ దగ్గర అంటారు. అటువంటి దరిద్రగొట్టు నిందారోపణలు నాకెందుకు? నేను జరిగిన ఘటన ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, దాని చుట్టూ ఉన్న పరిణామాలు ఏంటనేది మీకు చెప్పా. మీరే ఆలోచించండి, మీరే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న తెలివితేటలు ఇంకెక్కడా లేవు. ఈ భూప్రపంచంలో ఎవరికి కూడా మనకున్న తెలివితేటలు ఉండవు. కాకపోతే మన తెలివితేటలు మనం దరిద్రానికి వాడతాం, మంచికి వాడం, చెడుకు వాడతాం, నెగిటివ్కు వాడతాం. పాజిటివ్కో మంచికో నిజానికో వాడితే మన రాష్ట్రం బాగుపడేది. మనం దరిద్రానికి, రియాలిటీ షోకి, అబద్ధానికి వాడతాం కాబట్టి మనం ఇలా, మన రాష్ట్రం ఇలా ఉంది. సో అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, జరిగిన ఘటన ఎలా జరిగింది, ఏం జరిగింది, ఇదంతా కూడా ఆలోచిస్తే తెలిసిపోద్ది అనమాట. సో ఇది డ్రామానా లేదంటే కావాలని చేశారా అనేది ఎవరికి వాళ్ళకి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇంకొక చిన్న పాయింట్ చెప్తా. ఈ ఘటన ఆధారంగా నెక్స్ట్ పది రోజులు కూడా ఒక పెద్ద రాజకీయ యుద్ధమే జరుగుద్ది. చూసుకోండి కావాలంటే. ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళ మీద కూడా అటాక్స్ జరగచ్చు. పాయింట్ నెంబర్ వన్, జరగచ్చు, జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ ఘటనను సింపతి కోసం వాడుకుంటేనే ప్రతిపక్షాల మీద ఎదురుదాడికి కూడా చేయించే అవకాశాలు ఉన్నాయి. ఒకవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారు, ఆయనకు వస్తున్న జనాదరణ చూసి వార్వలేక ఇలా చేశారు, సో వాళ్ళందరూ కూడా కుట్రలు పన్నారు, జ జగన్మోహన్ రెడ్డి గారు జనంలో తిరగకూడదని, ఆయనకు వస్ జనం వస్తే వీళ్ళు కుట్టు కుళ్ళిపోయి ఇలా చేశారు అని చెప్పి ఆల్రెడీ సాక్షిలో రాశారు. వైసీపీ ఆరోపణ మొదలుపెట్టింది. దాన్ని మరింత విస్తృతంగా విశృంఖలంగా జనంలోకి తీసుకువెళ్తారు. ప్రతిరోజు ఒక పది మంది వైసీపీ నాయకులు ఉన్నత స్థాయిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి కింది స్థాయిలో సోషల్ మీడియా కార్యకర్త వరకు, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు రోజుకో పది మందో ఇరవై మందో మీడియా ముందుకో సోషల్ మీడియా ముందుకో రావడం, టీడీపీని జనసేనని తిట్టడం చేస్తారు. అంటే టీడీపీ వాళ్ళే చేయించారు, టీడీపీ వాళ్ళే చేయించారు, టీడీపీ వాళ్ళే చేయించారని పదే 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 చెప్పడం వలన జనంలోకి అరే వీళ్ళు ఇన్నిసార్లు చెప్తున్నారంటే నిజమేనేమో అని అనిపించేలా చొప్పిస్తారు. మైండ్లోకి బలవంతంగా ఒక అంశాన్ని చొప్పిస్తారు. అది game number one. Game number two, T D P వాళ్ళ మీద ఎక్కడో అటాక్స్ జరగచ్చు. చాలా సింపుల్గా చూడండి, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన తర్వాత అప్పుడు సీఎం గారు ఒక సందర్భంలో అన్నారు, మరి నన్ను తిట్టారు కాబట్టి మా వాళ్ళ కోపం వచ్చింది, కోపం వచ్చి టీడీపీ ఆఫీస్ మీద అటాక్ చేశారు అన్నారు. అలా టీడీపీ వాళ్ళనో చంద్రబాబు గారినో పవన్ కళ్యాణ్ గారినో ఇంకెవరి మీదో అటాక్ చేసి అటాక్ అయిపోయిన తర్వాత మరి మా సీఎం గారి మీద అటాక్ చేశారు కదా కాబట్టి వైసీపీ వాళ్ళకి ఎవరికో కోపం వచ్చి ఎవరో అలా చేసి ఉంటారు, ఎవరనేది తెలీదు, మేము కనిపెడతామని సింపుల్గా చెప్తారు. అలాగైనా జరగచ్చు.
అంటే ఈ ఘటన నెక్స్ట్ పది రోజులు అనేక పరిస్థితులకు దారితీయబోతోంది. ఏదైనా జరగచ్చు. ఒకవైపు విస్తృతంగా ప్రచారం జరుగుద్ది, ఒకవైపు విస్తృతంగా టీడీపీ అండ్ జనసేన వాళ్ళే చేయించారు, వాళ్ళదే వాళ్ళదే కుట్ర, వాళ్ళే చేశారని వాళ్ళ మీద ఎదురుదాడి జరగచ్చు. మరోవైపు భౌతిక దాడులు జరగచ్చు. ఏదైనా జరగచ్చు నెక్స్ట్ పది రోజుల్లో. సో ఈ పది రోజులు చాలా ఇంపార్టెంట్, చాలా అప్రమత్తంగా ఉండాలి. మామూలు ఘటన అయితే కాదు ఇది, చాలా పెద్ద ఘటన, చాలా మూలాల్లోకి వెళ్ళాల్సి వెళ్ళి ఆలోచించాల్సిన ఘటన. Thank you.